కలిసి సినిమా చూస్తున్న megastar, power star, mega power star. అవును, మీరు విన్నది నిజమే. మన మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన mega power star Ram Charan గారు, ఇలా ముగ్గురు కలిసి ఇందాకే OG సినిమా చూడడానికి అయితే వెళ్ళారనమాట. నాకు తెలిసి ఈ వీడియో చెప్పే టైంకి సెకండ్ హాఫ్ క్లైమాక్స్లో అయితే వాళ్ళైతే ఉంటారు. ఇంకా ఈరోజు మార్నింగ్ OG సినిమాకి సంబంధించిన అఫీషియల్ కలెక్షన్ పోస్టర్ అయితే వాళ్ళైతే వదిలారు కదా. అక్షరాల 252 కోట్ల గ్రాస్ అయితే OG సినిమాకి అయితే వచ్చిందనమాట. ఈ విధంగా OG సినిమా ఈ వీకెండ్ కల్లా టోటల్ గా ప్రపంచవ్యాప్తంగా బ్రేక్ ఈవెన్ కూడా అయిపోద్ది అనమాట. ఇప్పటికి 80% అయితే రికవర్ అయితే చేసేసింది. మిగతా 20% పెద్ద మ్యాటర్ ఏమీ కాదు. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి కొనుక్కున్న వాళ్ళకి పండగే. ఇంక ఇది పక్కన పెడితే నిజంగా OG సినిమా రిలీజ్ అయిన టైము ఎంత బాగుందో తెలుసా? చెప్తాను వినండి. ఎందుకంటే ఇందాకే మన అమెరికన్ ప్రెసిడెంట్ అయిన డొనాల్డ్ ట్రంప్ గారు అయితే పెద్ద బాంబు అయితే వేసాడు. అంటే పెద్ద బాంబు అంటే అణుబాంబో ఏదో కాదనమాట. ఒక సినిమా వాళ్ళకి షాక్ ఇచ్చే న్యూస్ అయితే ఆయన అయితే వదిలాడు. అదేంటంటే అమెరికన్ ఫిలిమ్స్ కాకుండా వేరే కంట్రీస్ ఫిలిమ్స్ అయితే అక్కడైతే రిలీజ్ అవుతాయి కదా, అంతెందుకు మన తెలుగు సినిమాలు అయితే అక్కడైతే రిలీజ్ అవుతాయి కదా, అలాంటి సినిమాల పైన 100% టారిఫ్స్ అయితే వాళ్ళైతే వేయబోతున్నారనమాట. నిజంగా ఇది సినీ ఇండస్ట్రీ షేక్ అయ్యే న్యూస్ అనే నేనైతే చెప్తాను. ఈ OG సినిమా వరకు ఓకే, కానీ నెక్స్ట్ రిలీజ్ అయ్యే ఏ సినిమాకైనా ఈ ఎఫెక్ట్ అయితే చాలా గట్టిగా అయితే ఉండబోతుంది. అసలు ఓవర్సీస్ మార్కెట్ అనేది మన తెలుగు రాష్ట్రంలో ఒక నైజాం ఏరియా లాగా ఒక మార్కెట్ అయితే అక్కడైతే ఏర్పాటు పడిపోయింది. ఇప్పుడు ఈ హ్యూజ్ ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో నిజంగా ఆ రెవెన్యూ మొత్తానికి కూడా గండైతే పడబోతుంది. ఇంకా దీంతో పాటు OG సినిమాకి కలిసి వచ్చిన ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ కూడా వాళ్ళైతే ప్రకటించారు, ఇకపై స్పెషల్ షోలకు కావచ్చు, హైక్స్ కావచ్చు, వాళ్ళైతే పర్మిషన్ అయితే ఇవ్వమని. అవి కూడా ఈ OG సినిమాకి అయితే దొరికాయి అనమాట. ఈ విధంగా ఈ సినిమాకి మంచి ఫెస్టివల్ సీజన్ దొరికింది, హైక్స్ దొరికాయి, ఓవర్సీస్ లో కూడా మంచి రిలీజ్ దొరికింది. ఇంకా నిజం చెప్పాలంటే రేపటి నుంచి తెలంగాణలో OG సినిమాకి సంబంధించిన టికెట్ రేట్స్ అయితే తగ్గబోతున్నాయి. కాబట్టి ఫ్యామిలీస్ అయితే చాలా హ్యాపీగా అయితే చూడొచ్చు. ఇది నిజంగా అంటే ఇది సినిమాకి అన్యాయం జరగాలని కోర్టులో కేసు అయితే వేశారు కదా, ఆ వేసిన కేసు వల్ల రేపటి నుంచి అయితే టికెట్ రేట్స్ అయితే తగ్గుతున్నాయి. కానీ ఇది సినిమాకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం చూసుకుంటే ఫస్ట్ రోజు కంటే సెకండ్ రోజు, థర్డ్ రోజు, ఫోర్త్ రోజు అనుకున్నంత స్థాయిలో కలెక్షన్స్ అయితే రాలేదు. ఇదైతే నిజం. ఎందుకంటే ఆ టికెట్ ప్రైజ్లు అనమాట. ఇప్పుడు టికెట్ ప్రైజ్లు తగ్గటం వల్ల ఫ్యామిలీస్ ఈ హాలిడేస్ మొత్తం కూడా సినిమాకి అయితే వెళ్తారు. సినిమాకి మనం ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి నైజాం ఏరియాలో. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా టికెట్ రేట్లు తగ్గించాలని నేనైతే కోరుకుంటున్నా. ఇది పక్కన పెడితే పొద్దున కలెక్షన్స్ వేయడానికి ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు కదా, ఆ పోస్టర్ యొక్క సీన్ సినిమాలో ఏదైతే ఉందో నిజంగా ప్రతి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కి కూడా లిటరల్ గా చెప్పాలంటే గూస్ బంప్స్ వస్తాయి అనమాట.
ఆ పోలీస్ స్టేషన్లో ఆ వాచ్ ఎలా ఎలా అంటూ ఆ వాక్ కావచ్చు, దాని తర్వాత దాని కంటిన్యూషన్ సీన్ కావచ్చు, ఆ తుప్పు పట్టిన కత్తి అమ్మని అరవటం కావచ్చు, ఆ బెంగాలీ లాంగ్వేజ్లో నిజంగా ఆ యాటిట్యూడ్ కావచ్చు, అసలు పవర్ఫుల్ పవర్ స్టార్ గారిని అయితే మనం అయితే చాలా రోజుల తర్వాత అయితే ఆ సీన్లో అయితే చూస్తాము. నిజంగా సుజిత్ గారికి అయితే ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే అనమాట. ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ అయితే పెట్టేశాడు. దసరా రాకముందే ప్రతిరోజు దసరా చేసుకునే విధంగా సినిమా అయితే తీశాడు. మరి అదనమాట మ్యాటర్. మరి చూద్దాం రాబోయే రోజుల్లో OG సినిమా కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉండబోతున్నాయో. టోటల్గా 260 కోట్ల దగ్గరలో అయితే ఉంది. వీళ్ళు ఇంకా తక్కువే వేశారనమాట. మరి అదేంటో నాకైతే అర్థం కావట్లేదు. మరి అదనమాట మ్యాటరు. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.